శాంతి గారి కథ రోజుకొక మలుపు తిరుగుతుంది. శాంతి గారికి వైజాగ్లో ఆమె బినామీకి లక్షల కోట్ల ఆస్తులు ఉన్నట్లు బయటపడింది. సో దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
అసలు ఏంటి ఈ శాంతి కథ? అసలు ఎన్ని కోట్లు ఉంది ఆమెకి? ఇలా ఎన్ని కోట్లు, రోజుకు ఒక కోటి రూపాయల లెక్క లక్షల కోట్లు బయటపడుతున్నాయి.
శాంతి గారి వ్యవహారం యాక్చువల్గా ఆవిడ నిజంగా చేసింది అని నేను అన్నట్లా, నాకు కూడా చాలా కామెంట్లు వచ్చాయి ఏదో నేను చెప్పినట్టుగా. ఒక రిటైర్డ్ జడ్జి ఆయన పాస్ చేసిన ఎలిగేషన్ అది. యాక్చువల్గా ఏం చెప్పాడు అంటే, ఈవిడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉంటుంది కదా, బ్రోతల్ పని చేసేది అని చెప్పాడు. అసలు విషయానికి వెళ్తే ఈవిడ మన విజయసాయి రెడ్డి గారికి అలాగే సుభాష్ అనే ఆయనకి ఇంకా వేరే వేరే ఆ స్థాయి మంత్రులు ఇంకెవరో ఉంటారు కదా, వ్యాపారస్తులు, వాళ్ళకి పరిచయస్తులు, వీళ్ళందరికీ అమ్మాయిని సప్లై చేసేది. దానికోసమే ఆమెను పెట్టుకున్నారు. ఆమె స్థాయి కూడా అమాంతంగా పెరిగిపోయింది. పలానా విజయవాడలో ఒక విల్లా కొనింది, ఇంకా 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 వైజాగ్లోనూ కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి ఆమెకి అని చెప్పుకొచ్చాడు. అండ్ ఇప్పుడు శాంతి బినామీలు అనే కంటే శాంతి వల్ల లా లాభపడ్డ వాళ్ళు బినామీలు ఇన్ సెన్స్, శాంతి ఏం చేసేది, ఇప్పుడు వీళ్ళ అమ్మాయిలు పంపిస్తుంది కదా వీళ్ళ దగ్గరికి, ఏముంటుంది, సార్లు వస్తారు, ఢిల్లీ తీసుకెళ్తారు, కూడా వెళ్ళు వాళ్ళతో కూడా రా, జస్ట్ వాళ్ళతో కాంటాక్ట్ పెట్టుకొని వాళ్ళకి ఫోన్లు చేసి రెగ్యులర్గా వాళ్ళకి కాంటాక్ట్లు పెట్టుకొని రెగ్యులర్గా వాళ్ళతో ఏం చేయాలి, చాటింగ్ చేస్తా, వాళ్ళని అప్పుడప్పుడు ఎంటర్టైన్ చేస్తా, వాళ్ళ దగ్గర నుంచి గిఫ్ట్లు రాబట్టుకోవాలి. ఆ గిఫ్ట్లు ఏంటి, వైజాగ్లో ఇంతో ఇంత ఒక ముక్క కావాలి వాళ్ళకి, రెండు వందల గజాలు, నూట యాభై గజాలు, మూడు వందల గజాలు, అంటే ఇంచుమించు ఒక ఇల్లు కట్టుకునేంత, ఒక విల్లా వచ్చింది ఇండిపెండెంట్ హౌస్ ఏదో ఐదు వందలు స్తోమతకు మీ మించి ఆ విధంగా రాబట్టాలి. ఆ ఫ్లాట్లు తెచ్చి ఆమెకి ఇవ్వాలి, వీళ్ళు మాత్రం డబ్బులే తీసుకోవాలి. రీజన్, ఈమె కదా పరిచయం చేసింది, ఎక్కువ చేస్తే తోక కత్తిరిచ్చేస్తే ఇంకోసారి నీకు అది ఇది ఇంకేం ఉండదు. గట్టిగానే విజయసాయి రెడ్డికి చెప్పానంటే ఆ మంత్రి ఇంకోసారి నీ దగ్గర కూడా రానివ్వడు. ఇంకా నా స్థాయి ఏంటి, నువ్వు నన్ను మోసం చేసావనుకో, ఎక్స్ట్రాలన్నీ కొట్టేసి నాకు ఎప్పుడైనా తెలిసిందనుకో, నేను జైల్లో పెట్టిస్తా, నేనేంటో నీకు తెలుసు, జాగ్రత్త, నువ్వు మంచిగా సంపాదించుకో, నా కమిషన్ నాకు ఇచ్చేయి, అంతవరకే నీ డ్యూటీ, నేను పరిచయం చేసా కాబట్టి. అంటే ఒక్కసారి మనం పరిచయం చేసాం కదా అని చెప్పేసి స్టార్ట్ టైం ఎట్లా నా కమిషన్ నాకు ఇచ్చి తర్వాత నువ్వు వాడితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని తిరిగేసి ఇవన్నీ చేస్తా అంటే కుదరదు.
ఈ విధంగా ఆయన మెయింటైన్ చేసుకో, సెకండ్ సెటప్ లానో థర్డ్ సెటప్ లానో ఉండు, నువ్వు బాగుపడు. కాకపోతే నాకు నా కోరిక ఒకటే ఒకటి, నువ్వు కొన్నాళ్ళు ఆయనతో ఉండి నాకు ఒక ఫ్లాట్ ఇప్పించు వైజాగ్లో చాలు, నువ్వెంతనా దోచుకో, నీ ఇష్టం, నీ దోపిడి నీది, నా నా లాభం నాది. సో ఇప్పుడు ఆమెకు సంబంధించిన ఫ్లాట్ ఆమె తీసుకొచ్చి శాంతికి బినామీ అయిపోయింది. ఈ రకంగా
సో ఫ్లాట్లు కానీ లేకపోతే సమ్వేర్ ఎకర్స్ భూములు కానీ తీసుకొచ్చి శాంతి గారికి అప్పగించి డబ్బు రూపంలో వీళ్ళు తీసుకునేవాళ్ళు.
డబ్బు రూపంలో వీళ్ళేం తీసుకోరు, ఇంకా శాంతికే ఫ్లాట్ శాంతిదే,
అది శాంతికే ఆస్తులన్నీ శాంతి గారికి, డబ్బులు మాత్రం వీళ్ళకు.
శాంతికే, డబ్బులని కాదు బంగారం డబ్బులు ఏమున్నా కొంచెం. ఆమె అడిగింది ఏంటంటే అన్నీ నాకు ఇవ్వండి అని అడగట్లా, నువ్వు ఆయనతో తిరిగిన ప్రతిసారి నాకు కమిషన్ ఇవ్వమని అడగట్లా. మొదటిసారి ఎలాగైతే చేసిందో నువ్వు నువ్వు ఆయన ఉన్న ఆయన దగ్గర తీసుకున్నంత కన్నా నాకు ఇది తీసివ్వు, నువ్వు ఆయన దగ్గర ఎంతైనా దోచుకో, అర్థమైందా నీకు? అలా వాళ్ళందరూ కూడా రిచ్ అయిపోయారు అనమాట. ఎందుకు వైజాగ్లో ల్యాండ్ అంటే వైజాగ్ ఈ మధ్య అవుతుంది కదా అని. చాలా తెలివంట శాంతికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న శాంతికి రెండు ప్రభుత్వాలు చూసింది కాబట్టి విజయవాడలోనూ ఆస్తులు కొనుక్కునేది. అంటే అక్కడ వైజాగ్లో ఫ్లాట్లు, నెక్స్ట్ సొమ్ము రూపంలో వచ్చేదంతా విజయవాడ సైడ్ ఇన్వెస్ట్ చేసేది. అంటే ఒకవేళ రాజధాని అదైనా రాజధాని ఇదైనా నేను మాత్రం పది కాలాల పాటు చల్లగానే ఉంటా ఈ రకంగా. అంటే అప్పుడు విజయవాడలో రేట్లు తగ్గాయి. ఈయన వైజాగ్ అన్నసరికి మూడు రాజధానుల్లో ఎత్తినప్పుడు అమరావతి తగ్గాయి. తగ్గినప్పుడు ఏం చేసింది, చేతులతో ఉన్న డబ్బులతో కొనే రేంజ్కి వచ్చినప్పుడు కొనేసింది. వైజాగ్ ఏమో వీళ్ళ ద్వారా దోచేసింది. అట్లా ఇప్పుడు శాంతి అనే పేరు చూడ్డానికి శాంతిలానే ఉన్న ఆమె తర్వాత ఒక పెద్ద వ్యవస్థ నడిపేది. ఓవరాల్గా వ్యవస్థలో చేసేదంతా బ్రోతల్ పనులే. వీళ్ళ డ్యూటీ అంతా అదే, అమ్మాయిల్ని ఇంకా ఇంకా అమ్మాయిల్ని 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 ఎర్రగా తీసుకురావడం, వీళ్ళ చేత ఢిల్లీకి అటు ఇటు పంపించడం. అండ్ ఇంకా చెప్పాలంటే ఎలక్షన్స్ టైంలో కూడా ఈ రాజకీయ నాయకులకి కూడా వాళ్ళతో చాలా సేవలు చేయించిందండి. వాళ్ళు పొద్దుంతా తిరిగి తిరిగి వస్తే వీళ్ళ అమ్మాయిల చేత మసాజులు చేయించి, వాళ్ళ చేత ఎంటర్టైన్ చేయించి, రిలాక్స్ చేయించి, మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళని పోటీలోకి అంటే ప్రచారంలోకి తిరిగేలాగా, వీళ్ళు ఏ ఏ ఊరికైతే ప్రచారానికి వెళ్తున్నారో, ఎక్కడెక్కడైతే బస చేస్తున్నారో అక్కడికి కూడా వీళ్ళని సప్లై చేసేది. ఇట్లా ఈమె మీద బోల్డ్ అని ఎలిగేషన్స్ పాస్ చేశారు. సో ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా శాంతి మీద ఉన్న ఎలిగేషన్స్. ఒక రిటైర్డ్ జడ్జ్ ఆమెతో ఇట్లా బ్రోతలు పని చేసేది, అందుకు ఇలా అయ్యింది అని, ఈమెకు బినామీలు ఉన్నారు, ఇంకా ఈ వ్యవస్థ ఇంత చిన్నది కాదు, బోల్డ్ అంతా విస్తరించింది, ప్రతి ఊర్లోనూ ఈమెకు సంబంధించిన అమ్మాయిలు ఉన్నారు అని చెప్పేసి ఒక రిటైర్డ్ జడ్జి పాస్ చేసిన ఎలిగేషన్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం బేసికలీ చెప్పాలి అంటే. సో ఈ లెక్కన సడన్గా తెర మీదకి శాంతి రాగానే ఇంతమంది మంత్రులతో లేదు, కానీ రిటైర్డ్ జడ్జికి వైసీపీ అంటే ఒక సంబంధం ఉంది. ఏంటి, గతంలో ఈయన వాళ్ళని ఏదో అన్నారు అని జైల్లో పెట్టించారు. విడుదలైన తర్వాత ఇక్కడ దాకా ఉంది వైసీపీ మీద తనకి.
సో ఎవరు దొరికినా ఆగట్ల. సడన్గా ఎవరి మీద, ఇప్పుడు విజయసాయి రెడ్డి మీదే ఒక ఎలిగేషన్ పాస్ అయింది. ఇప్పుడు ఆయన రిటైర్డ్ జడ్జి కాబట్టి ఆయనకున్న కాంటాక్ట్స్తో ఈ కేసు మొత్తం అసలు ఎక్కడి నుంచి ఏమైందని వెతుకుతూ తీస్తున్న కొద్దీ ఆయన కొన్ని కొన్ని నిజాలు తెలుస్తున్నాయి. అవన్నీ ఆయన బయట పెట్టడం జరిగింది. ఇది ఓవరాల్గా ఈ ఇష్యూ. సో ఇప్పుడు ఈయన పాస్ చేసిన ఎలిగేషన్ ప్రకారంగా మనం చూసుకుంటే శాంతి అనే అమ్మాయికి అసలు లెక్కలేనన్ని ఆస్తులు ఉన్నాయని తెలుస్తుంది. సో అందుకు ఒక ఎస్సీ మహిళని నేను నా నేను మాత్రం మెయింటైన్ చేయకూడదా అనే డైలాగ్ మొన్న శాంతి చెప్పింది. కానీ వీళ్ళు అడిగింది ఏంటి, మెయింటైన్ చేయొచ్చు కానీ నువ్వు వేసుకునే అన్ని లగ్జరీ లగ్జరీలు మరి ఓవర్ లగ్జరీలు ఉన్నాయి. మా నీతా అంబానీలు వాళ్ళు కూడా ఇలా, రాధిక మర్చెంట్లు కూడా ఎట్లా అంతంత కాస్ట్లీ, సినిమా తారలు కంగనా రనౌత్లు సమంతాలు కూడా వాడట్లా. మొన్న రీసెంట్లీ ప్రియాంక చోప్రా ఒక డైమండ్ నెక్లెస్ వేసుకొని ఫోటోషూట్ చేసింది. అది కూడా ఆమె ధరించి మళ్ళీ ఇచ్చిందే తప్పితే అది ఆమె కొండల. బేసికల్లీ మోస్ట్లీ మోస్ట్లీ బ్రాండ్స్ కూడా సెలబ్రిటీల మీద వేసి ఆ రోజు వాళ్ళు వాక్ మళ్ళీ తీసేసుకుంటారు. అవి వాళ్ళకే, వీళ్ళకేమి ఇవ్వరు. వీళ్ళు ఏమైనా కొనుక్కుంటే కొనుక్కోవచ్చు. ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి మంచి మంచి బ్రాండ్స్, డోల్స్ అండ్ గబ్బానా, మనకి బర్ల్ ఇప్పుడు ఈ ఫెండి ఇలాంటి బ్రాండ్స్ ఏమన్నా ఉంటే అవి వాళ్ళు కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. కానీ ఆమె స్థాయికి అంత మెయింటైన్ చేసే ఇది లేదు అన్నట్లుగా వాళ్ళ హస్బెండ్ చెప్పాడు. మనం అనకూడదు అది. ఎందుకు ఆమె మెయింటైన్ చేసి మనకు అనిపిస్తుంది ఏ ఆడపిల్ల ఆమె ఏదో సంపాదించి మెయింటైన్ చేసుకోవచ్చు కదా అంటాం. ఆ హస్బెండ్ చెప్తున్నాడు ఆమె స్తోమత ఇంతేనండి, నేనే కదా ఆమెతో ఇన్నాళ్ళు ఉన్నాను, ఆమెకు ఉండేది ఇంత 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 అంతే, మా అకౌంట్లలో తట్టి దేపితే ఇంత ఉన్నాయి, బంగారం నిల్వలు ఇంత ఉంది, అంతకుమించి స్థిరాస్తి ఆస్తులు అంటావా అక్కడ ఒక ఇంత ఇక్కడ ఇంత ఎంతో కొంత ఉంది, కానీ మరి అంత లేదు ఈవిడ మెయింటైన్ చేసే అంత. ఇవన్నీ వచ్చాయి అంటే మధ్యంతరంగా ఇది ఎక్కడి నుంచో వచ్చింది, ఖచ్చితంగా విజయసాయి రెడ్డి ఇచ్చాడు అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
సో ఆల్రెడీ విడాకులైపోయిన భర్త భార్య మీద మోపే నింద అని కూడా అనుకోవచ్చు కదా.
నింద అని కూడా అనుకోవచ్చు, ఆమె పడట్లేదు, వాళ్ళకి ఆల్రెడీ విడిపోయారు, పడట్లా ఇద్దరికి, అలా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే సి ఒక ఒకసారి ఇట్లా కూడా చూద్దాం, ఈ కోణంలో చూద్దాం. మన ఇప్పుడు ఆయన వచ్చాడు ఊరు నుంచి, ఎందుకు వచ్చాడు విడాకులు తీసుకున్నాక అంటే పాపం వీళ్ళ కవలలు పుడితే ఒక పిల్ల అక్కడ ఒక పిల్ల ఇక్కడ పంచుకున్నారు. సో ఆ పిల్లకి తల్లిని చూపాల్సిన బాధ్యత ఉంది, ఈ పిల్లకి తండ్రిని చూపించాల్సిన బాధ్యత.